మనిషికి లభించిన గొప్ప వరం నిద్ర అంటారు ఒక పెద్ద మనిషి. నిద్ర మనిషికి అత్యంత అవసరమైన ప్రక్రియ. నేడు పనిలో అలసిపోయినప్పుడు నిద్ర అనేది రేపటి ఉత్సాహానికి వారధి అవుతుంది. కాసేపు కునుకు తీస్తే అలసట తీరి మనసు తాజాగా మారుతుంది. నిద్రకు బాధలు తెలియవు, సమస్యలు తెలియవు. ఒక్కసారి మనం దానిని ప్రేమతో ఆహ్వానిస్తే అది ఆ బాధల నుండి, సమస్యల నుండి మనకు సాంత్వన చేకూరుస్తుంది. సృష్టిలో ప్రతి జీవికి నిద్ర అవసరం. అప్పుడే పుట్టిన శిశువు రోజుకు సుమారు 17 గంటలు పడుకుంటే 10 సంవత్సరాలు వచ్చేసరికి 9 గంటలు, పెరిగి పెద్దయ్యాక 7 గంటలు నిద్రపోతాం. మనలాగే ఇతర ప్రాణులకు కూడా ఈ నిద్ర సమయాలు ఉంటాయి. అవన్నీ తమ నిద్ర సమయాలను ఏ సమస్యలు లేకుండా పాటిస్తాయి. ఒక్క మనిషి మాత్రమే నిద్ర విషయంలో సమస్యలను ఎదుర్కొంటాడు. నిద్ర సరిగా లేకపోతే మనిషి ఒత్తిడికి గురవుతాడు. తద్వారా మానసిక, శారీరక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. జీవనశైలి గతి తప్పుతుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఈ సూత్రాలు మీకు ఉపయోగపడతాయి. నిద్రపోయే గది నిశ్శబ్దంగా ఉండేలా చూసుకోండి. ఏవో ఒక చప్పుళ్ళు వస్తూ ఉంటే మీ నిద్రకు భంగం కలిగిస్తాయి. రోజంతా జరిగిన పనులను, ఉన్న సమస్యలను సాయంత్రం వేళల్లోనే పరిశీలించి వాటికి సంబంధించిన ప్రణాళికలను రాసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అంటే పడుకునే సమయానికి వాటి ప్రసక్తి మీ మదిలో రాకుండా చూసుకోవాలి. నిద్ర పట్టకపోతే మంచంపైనే దొర్లుతూ వేచి చూడకండి. ఏదైనా పుస్తకం చదవండి లేదా చక్కని సంగీతం వినండి. మీకు నచ్చిన పని ఏదో ఒకటి చేయండి. ఇలా చేయటం వలన మనసుకు ప్రశాంతత కలిగి నిద్రను ఆహ్వానిస్తుంది. పగలు నిద్రపోయే అలవాటు ఉంటే దాని నుండి బయటపడండి. ఇలా చేయటం వలన రాత్రులు తొందరగా నిద్రపట్టి ఉదయాన్నే లేచేందుకు వీలు పడుతుంది. వ్యాయామం చేయటం అలవాటు చేసుకోండి. వ్యాయామం మీ రోజు ఉత్సాహంగా గడపటానికే కాదు, ప్రశాంతంగా నిద్రపట్టడానికి కూడా సహాయపడుతుంది. అయితే పడుకోబోయే ముందు వ్యాయామం చేయకూడదని గుర్తుంచుకోండి. నిద్ర సమస్య మరీ అధికంగా ఉంటే నిద్ర మాత్రం లాంటి వాటి జోలికెళ్ళకండి. అవి మీ జీవితానికే చేటు తెస్తాయి. ఆ సమస్య అధికంగా ఉంటే డాక్టర్ను సంప్రదించటం ఉత్తమ మార్గం.
ఆహారాన్ని మితంగా తీసుకోండి. రాత్రి తక్కువ ఆహారం తీసుకోవటం అనేది ఆరోగ్యానికి, నిద్రకు కూడా సహాయపడుతుంది. సిగరెట్లు, ఆల్కహాల్ వంటి అలవాట్లకు దూరంగా ఉండండి. కాఫీ, టీ వంటివి కూడా రాత్రిపూట తీసుకోకపోవటం మంచిది. పై సూత్రాలను చక్కగా పాటిస్తే నిద్రాదేవత మిమ్మల్ని ఆవహించటం ఖాయం. కాబట్టి చక్కని నిద్ర కోసం ఇప్పుడే మేలుకోండి.